M L A Vishnu Kumar Raju ఉన్నారు. ఈరోజు బీజేపీ రాష్ట్ర స్థాయి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అన్న చెప్పండి, మొత్తమే కూడాను చాలా పద్ధతిగా ఎన్నికలు జరుగుతున్నాయి. అయినా సరే ఎవరి స్థాయిలో వాళ్ళు ఢిల్లీ లెవెల్లో ప్రయత్నాలు చేశారు. తొలిసారిగా బీసీ నాయకుడు ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షుడు కాబోతున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ అనగానే ఏదో రెండు వర్గాలు మాత్రమే అధ్యక్షుడిగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ దాన్ని భిన్నంగా బీజేపీ ఈరోజు ఓ బీసీ నాయకుడిని ఎన్నుకుంటుందని కూడా తెలుస్తుంది.
లేదు, మీరు మొట్టమొదటిసారి అన్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పివిఎన్ మాధవ్ గారు తండ్రి గారు ఆంధ్ర చలపతిరావు గారు ఆంధ్ర రాష్ట్రానికే అధ్యక్షులుగా, మొదటి అధ్యక్షులుగా పనిచేశారు.
చలపతిరావు అధ్యక్షుడు
కాబట్టి that is okay.
అంటే బీజేపీ స్టైల్ కాదు, మిగతా పార్టీలు దాని భిన్నంగా ఉంటాయి కదా.
మిగతా B J P style is totally different. This is unpredictable.
అది
అంటే ఎంత డిసిప్లిన్గా ఉంటుంది ఎక్కడ కూడా మీకు. మీరు ఇక్కడ చూడండి, ఇంత పెద్ద మొత్తం స్టేట్ మొత్తం ఎలక్షన్ ఇది ఈరోజు. అంటే రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికంటే చాలా ఇంపార్టెంట్ ఎన్నిక భారతీయ జనతా పార్టీకి.
నామినేషన్
అయినప్పుడు చాలామంది ఆశించ ఆశిస్తారు మా పోస్ట్కి నేను చేస్తే బాగుంటుంది అనేది. కానీ ఎక్కడ కూడా అసంతృప్తి అనేది ఉండదు మాకు. ఓకే, ఎవరన్నా మాకు కావాలని ఆశించ ఆశించి ఉండవచ్చు, కానీ పార్టీ ఫైనల్ డెసిషన్ ఏదైతే చెప్తుందో దానికి డిసిప్లిన్డ్గా కట్టుబడి యాక్సెప్ట్ చేస్తారు. So that is what is happening now. And ఇప్పుడు five sets of nominations P V N Madhav గారు పేరుని వేయటం జరిగింది. టెక్నికల్గా స్క్రూటినీ అయిన తర్వాత రేపు ఉదయం పది గంటలకి అనౌన్స్ చేస్తారు అఫీషియల్గా. బట్ అన్అఫీషియల్లీ ఇంకెవరు వేరే అదర్ నామినేషన్ లేదు కాబట్టి unofficially he is the party president Bharatiya Janata పార్టీకి ఆంధ్ర రాష్ట్రానికి.
చెప్పండి, ఉత్తరాంధ్రలో రేపు పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది? గతంలో కంటే బీజేపీ ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంది. అది కేవలం కూటమితో కలవటం వల్ల మాత్రమే మెరుగ్గా ఉందని అందరు చెప్తున్నారు. ఒకవేళ janasena tdp లేకపోతే బీజేపీకి ఆ పరిస్థితి లేదని కూడా చెప్తున్నారు.
బీజేపీ లేకపోతే tdp కి janasena కి ఈ పరిస్థితి ఉండునా చెప్పండి? సి మూడు పార్టీలు కలిసి ఉన్న మూలాన మొన్న అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి.
మీరు గతంలో కూడా చెప్తూ ఉండాలి.
ఎప్పుడు కూడా మూడు పార్టీలు కలిసి ఉన్నప్పుడే కరెక్ట్గా ఉంటుంది. మూడు పార్టీలు కలిసి ఉన్నాయి, మంచి రిజల్ట్స్ వచ్చినాయి, ఊహించినటువంటి రిజల్ట్స్ వచ్చినాయి. సో మేము లేకపోతే మీరు లేరు అనేది కొత్త వెర్షన్స్, అటువంటి మనం మాట్లాడటం అంత మంచిది కాదు. సో మనము ఇప్పుడు ఏ పార్టీ ఆ పార్టీ ఎదగదలకి మనం పూర్తి ప్రయత్నం చేయాలి. మీరు ఇందాక ఉత్తరాంధ్ర గురించి మాట్లాడారు కాబట్టి పివిఎన్ మాధవ్ గారు ఉత్తరాంధ్ర నుంచి ఎమ్మెల్ ఎమ్మెల్సీగా ఆయన పనిచేశారు. సో ఆయనకి మంచి అనుభవము, మంచి పట్టు అన్నీ కూడా అక్కడ ఉన్నాయి, తెలుసు, అందరూ తెలుసు. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు అయిన మూలాన ఇంకా కొంత ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది, కొంత పూర్తి అధికారం ఉంటుంది. ఎవరో చెప్తే వినేవలసిన పరిస్థితి కాదు. So he himself can take decisions as a president of the party. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలకి మంచి పట్టు భారతీయ జనతా పార్టీకి వస్తుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. We will extend full support మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో. అండ్ రాబో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా భారతీయ జనతా పార్టీ ఒక ముఖ్యమైన పాత్ర వహిస్తుంది.
చెప్పండి, రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న వన్ ఇయర్ ఏడాది పాలన పైన ఇటు tdp ఏమో అటు ఇంటింటికి ప్రచారం మొదలెట్టింది, మరో పక్కన మేనిఫెస్టో గురించి కూడాను ysjagan పార్టీ కూడాను అటు రీకాల్ బ్యాక్ టు మేనిఫెస్టో అని ఒక అంశాన్ని పెట్టారు. అంటే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఇంటింటికి కార్యక్రమం tdp చేస్తుంది, సుపరిపాలన కరెక్టే కదా.
సుపరిపాలన అని
అంతకుముందు మాట్లాడే స్వేచ్ఛ ఎవరికైనా ఉందా చెప్పండి? వన్ ఇయర్ ముందు వాక్ స్వాతంత్రం లేనటువంటి పరిస్థితి, మాట్లాడితే తీసుకెళ్ళి తోసేస్తారు, లేకపోతే బాధేస్తారు. వాళ్ళు ఎంపీనే బాధేస్తారు, ఇంకా ఈ ఇంకా మిగిలిన వాళ్ళ సంగతి ఏం చెప్తాము? సో అసలు Y S R C P, let's not compare Y S R C P party with any of these three parties. Y S R C P party వాళ్ళ విధి విధానాలు తెలుస్తున్నాయి. రోజుకో కుంభకోణము, ఆ మూడు వేల కోట్లు ఎవడు బాబు సొమ్మది, మూడు వేల కోట్లు ప్రజలందరికీ తెలియాలి, అది ప్రజల డబ్బు.
మద్యం
మద్యం అదే కదా, ప్రజల డబ్బు మూడు వేల కోట్లు, మూడు వేల రెండు వందల కోట్లు స్కామ్, అది మద్యం స్కామ్. ఎవరు డబ్బు? అది ప్రజల డబ్బు. ప్రజల డబ్బు దోపిడీ చేసిన వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవటము ఇది అంత సమంజసం కాదు. ఆయన బండి కింద మనిషి పాపము ఎవరో అభిమాని ఎవరో చనిపోతే ఆయన కూడా మరి రాజకీయంగా చేయటం అనేది అది కరెక్ట్ కాదు.
Singayya,
అంటే ఎవరు రాజకీయము మా బండి కింద పడలేదు అని చెప్పడం అనేది అది వాళ్ళు దాన్ని కూడా అంత జెన్యున్ ఫ్యాక్ట్ని కూడా యాక్సెప్ట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి ఆయన చేతులారా ఆయన ఆయనే పొడిచేసుకుంటున్నారు. ఇంకంతకంటే నేను చెప్పేది లేదు.
thank you thank you. మొత్తమే కూడాను రాష్ట్రంలో రాబోయే రోజుల్లో బీజేపీ మరింత బలపడే అవకాశం ఉందంటున్నారు విష్ణుకుమార్ రాజు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడాను బీజేపీ మరింత బలపడే అవకాశం ఉందని కూడా చాలా క్లారిటీగా చెప్తున్నారు. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయం నుండి వీడియో జర్నలిస్టు లక్ష్మణ్తో కలిసి మెగా నైన్ కోసం అబ్దుల్ అలీం.